మొదటిగా మీరందరూ కూడా ఒక మాటను జీవితాంతం గుర్తుపెట్టుకోండి. ఏల్ ఎలోహోయ్ ఇస్రాయేల్ అనగా ఇశ్రాయేలుల దేవుడే దేవుడు. In the book of Genesis thirty three and twentieth verse, the last words, ముప్పై మూడు ఆదికాండం ఇరవై వచనంలో ఉన్నటువంటి మాట. యాకోబు అక్కడ బలిపీఠం కట్టి వేల సంవత్సరాల క్రితం ఆ బలిపీఠమునకు పెట్టినటువంటి పేరు ఏల్ ఎలోహోయ్ ఇస్రాయేల్. అందరూ చెప్పండి, ఏల్ ఎలోహోయ్ ఇస్రాయేల్. ఈ పదం చాలామందికి నూతనంగా ఉంటుంది, ఎందుకంటే ఇది కప్పబడిపోయినటువంటి ఒక భాగంగా పెట్టేసుకున్నారు చాలామంది. వాక్యాన్ని మనం చదువుతూ ఉండగా అనేక మర్మాలు మనకు బయలు పడతా ఉంటాయి. ఇప్పుడు ఎందుకు ఆ వచనాన్ని చెప్పానో చెప్పడం మీ ముందు, దాన్ని చెప్పడానికి ముందుగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కీర్తన గ్రంథం నలభై ఏడో అధ్యాయంలోనికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. అక్కడ forty seventh Psalms, there you can find the verses five six seven. అక్కడ దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయెను, బోరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను. దేవుని కీర్తించుడి కీర్తించుడి, మన రాజును కీర్తించుడి కీర్తించుడి. దేవుడు మన రాజును కీర్తించుడి కీర్తించుడి అని తర్వాత ఉన్నటువంటి మాట, దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు, దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు అనేటువంటి మాటలు చూడండి. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు. తండ్రి గురించి, ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి దావీదు వేల సంవత్సరాల క్రితం రాయబడినటువంటి కీర్తన గ్రంథంలో ఉన్నటువంటి మాటను కోరాహు మరి కుమారులు మరి చేసినటువంటి గీతం ఇది. కీర్తన గ్రంథంలో ఉన్నప్పటికీ కూడా ఇది కోరాహు కుమారులు చేసిన కీర్తన అని ఆ పైన ఉంటుంది, ఆ ఫార్టీ సెవెంత్ చాప్టర్ పైన స్టార్టింగ్ హెడ్డింగ్లో ఉంటుంది. దేవుని బిడ్డలారా, మన రాజును కీర్తించండి, ఎందుకంటే దేవుడు మన దేవుడు, ఈ దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వభూమికి రాజు అయి ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి అనేక మంది అనుమానాలు, అనేక అపవాదులు వేస్తూ ఉంటారు. యేసు ప్రభు వారు ఇశ్రాయేలుకి దేవుడని, యేసు ప్రభు వారు మరి ఇంగ్లీష్ వారికి దేవుడని. కాదండి ప్రియులారా, మీరందరూ కూడా బాగా తెలుసుకోండి. ఇలాగా దేవుడి గురించి ఏ గ్రంథంలో కూడా బహుశా ఉండకపోవచ్చు ఇంత క్లియర్గా. మన రాజుని కీర్తించండి, ఎందుకంటే మన దేవుడు, మన రాజు అంటే మన దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు. అంతేకాదు, దేవుడు ఈ దేవుడు, ఈ ప్రభువు, ఈ రాజాది రాజు అన్యజనులకు రాజై ఉన్నాడు, అంటే దేవుడై ఉన్నాడు.
నేను మొదటగా మీ అందరి చేత ఏం చదివించానండి? ఏల్ ఎలోహో ఇస్రాయేల్, ఇశ్రాయేలుల దేవుడే దేవుడు. ఆది కాండములో ఒక బలిపీఠాన్ని కట్టి ఆ బలిపీఠానికి యాకోబు గారు పెట్టినటువంటి పేరు ఇశ్రాయేలుల దేవుడే జనులందరికీ దేవుడు, సర్వభూమికి ఆయన రాజు అయి ఉన్నాడు. యేసు ప్రభువారు అన్ని అన్ని దేశాల ప్రజలకు, అన్ని తెగల వారికి, అన్ని జాతుల వారికి, అన్ని కుటుంబాలకు, అన్ని ఖండాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఆయన నిజమైన దేవుడని మీరందరూ కూడా గ్రహించగలరని ఈ వాక్యం ద్వారా నేను మీకు ప్రూఫ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ దేవుడు ఆర్భాటంతో ఆరోహణమాయెను, బోరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను. దేవుడి గురించి దేవుణ్ణి మనం చప్పట్లు కొట్టి స్తుతించాలని, జయధ్వనులతో దేవునికి ఆర్భాటం చేయాలని, ఎందుకంటే ఆయన మహోన్నతుడు, భయంకరుడని, ఆయన సర్వభూమికి, రెండో వచనంలో కూడా ఆయన సర్వభూమికి మహారాజు. ఇందాక మనం చదివినటువంటి మాటలు రాజు అయి ఉన్నాడు అని ఉంది, కానీ ఇక్కడ మహారాజు అయి ఉన్నాడు. ఆయన జనములకు జనములను మనకు లోబర్చును, మన పాదముల కింద ప్రజలను అణగదొక్కును. తాను ప్రేమించిన యాకోబునకు మహా అతిశయస్పదముగా మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. ఇక్కడ ఆయన యాకోబు దేవుడిగా కనబడుతున్నాడు. తాను ప్రేమించినటువంటి యాకోబు అనేటువంటి పదం, ఆ యాకోబు గురించే నేను thirty three chapter of Genesis ఇరవై వచనాన్ని మేము ముందు నేను ఉంచి ఉంటున్నాను. దేవుని బిడ్డలారా, ఆయన మహారాజు, మహాదేవుడు. ఆయనకి మనమందరము లొంగి ఉండాలి. ఆయన మనం ప్రేమించడం మొదలు పెడితే ఆయన ప్రేమను మనము చూడగలం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్.